ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. గుడిపల్లి రిజర్వాయర్తో ఎటువంటి ఇబ్బందులు రానియబోమని మంత్రి సవిత స్పష్టం చేశారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అధికారులతో కలిసి గుడిపల్లి రిజర్వాయర్ నిర్మాణంపై చర్చిస్తామన్నారు. గుడిపల్లి వాసులతో చర్చించిన తరువాతే రిజర్వాయర్ నిర్మాణంపై తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. సిఎస్ఆర్ ఫండ్ల కింద గుడిపల్లి పంచాయతీలో ముప్పై ఐదు లక్షలు వెచ్చించి పలు అభివృద్ధి పనులు చేపట్టిన విషయాన్ని మంత్రి సవిత గుర్తు చేశారు. సీఎం చంద్రబాబు అపర భగీరథుడని, ఆయన వల్లే రాయలసీమలో తాగు సాగు నీరు అందుతుందని మంత్రి సవిత తెలిపారు. గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం వల్ల మడకశిర హిందూపురానికి తాగు సాగు నీరు అందుతుందని వెల్లడించారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని సీఎం చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారన్నారు. త్వరలో మరిన్ని పరిశ్రమలు పెనుకొండకు రానున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో గుడిపల్లి వాసులు పాల్గొన్నారు.
మూడు మండలాలకు నీళ్లు, మూడు మండలానికి తాగేకి నీళ్లు
వద్దంటే మనం ఎక్కడ పోయింది?
కాదక్క, ఇప్పుడు గొల్లపల్లె నిజంగా అన్నట్లు గొల్లపల్లె లేకపోతే హిందూపురానికి కూడా గొల్లపల్లి నుంచి నీళ్లు పోతా అన్నారు.
వ్యవహార క్షేత్రే వ్యాపార క్షేత్రే రాజకీయ ఉన్నత స్థాన దేవతా రక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద సత్యకంఠ రంగనాథ స్వామి పాదాలు గోవింద.
తల్లికి వందనం వచ్చిందా అందరికి? ఫ్రీ గ్యాస్ వచ్చిందా? ఫ్రీ బస్ ఎక్కినారా? అన్నదాత సుఖీభవ వచ్చిందా? మీ బై వాకేనా?
తెలుగుదేశం
ఈ బొకేలతో వచ్చింది మాకు.
పాపిరెడ్డిపల్లి నుండి అదేవిధంగా
ఓం దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి.
రండి రండప్పా.
ఓం మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శోనాభవాలక్షణాన్వేషణే ప్రదాః.
శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ధ్యానామావాహన సమస్తోపచార పూజార్థం పుష్పాక్షతాం సమర్పయామి. హరిద్రాంగపట్టున్నార్యంగళ కళ్యాణీం సమర్పయామి. మహేద్యో పృథివీ జననీ యజ్ఞం విక్షదాం వివృతాం నో పరీమహే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా ధ్రువంతే రాష్ట్రం
మొత్తానికి ముగ్గురు బాగా కూర్చున్నారు అబ్బా. చూడు, కూర్చున్నారంటే లేస్తాడు.
అయం ముహూర్తు ముహూర్తోస్తు ముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు. దేవతాభ్యో నమో నమః. యా కళ్యాణీ
కూర్చో, కింద కూర్చో, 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 కూర్చో. అదే గుడ్ బాయ్. కావాలంటే ఆయన నుంచి చేయి పెట్టుకో.
భువనేశ్వరి కుండే సౌభాగ్య. ఓం దేవతాయ నమో నమః. యా కళ్యాణీ తన్వారోచమానో రయం వక్రం వర్ధతాం దీర్ఘమాయో. పృథివీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ప్రసన్నామృతాయ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి. ధారయతాం ధ్రువం ధ్రువం. శుభముహూర్తోత్సవంతో శుభముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు.
ఇక్కడ విచ్చేసిన ఆల్ డిపార్ట్మెంట్ అధికారులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా గుడిపల్లి గ్రామస్తులకు, గ్రామ నాయకులకు, నా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, మీ రోడ్డు పూర్తి చేస్తాం అని చెప్పినాం. ఈ అతి తక్కువ కాలంలోనే పద్దెనిమిది నెలల్లో మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు గుడిపల్లి నుంచి తుంగోడు వరకు సుమారుగా ఏడున్నర నుంచి ఎనిమిది కిలోమీటర్లు, అంటే సుమారుగా నాలుగు పంచాయతీలు కవర్ అవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమాన్ని మీరందరూ సహకరించి, కాంట్రాక్టర్ ఎవరూ కాదు, మన సుపరిచితులే. మరి ఇక్కడ అందరికీ పేరు పేరున తెలిసిన వ్యక్తే మరి ఎల్నారాయణ చౌదరి గారి అబ్బాయి రాము గారికి, మరి డిపార్ట్మెంట్కి కూడా అదే విధంగా మీరంతా సహకరించాలన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి మరొక నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒక్కటే, నేను ఇది మీడియా వాళ్ళకు కూడా ఇస్తా. సోమందేపల్లి మండలం ఒక్కటే ఈ అభివృద్ధి, ఇది పెన్షన్లు కాదు, అన్నదాత సుఖీభవ కాదు, సంక్షేమ పథకాలు కాదు, ఇవి అభివృద్ధి కార్యక్రమాలు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ఆర్జిఎస్ కావచ్చు, ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని ఓవర్ హెడ్ ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు.
మరి ఎవరైనా చర్చించడానికి సిద్ధమైతే రావచ్చు. ఇలా మండల్ వైజ్గా కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్న విషయాలు మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు అమలు పరిచాం.